Hi friends, good morning. Welcome to our channel Chetu's World three one nine. So ఇవాళ వీడియో ఏంటంటే, ఆల్రెడీ మీరు తమ్లైన్లో చూసే ఉంటారు, టెట్లో వచ్చిన మార్క్స్ అనేవి డిఎస్సిలో వెయిటేజ్ ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. TET teacher eligibility test D S C రాయాలనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ TET ఎగ్జామ్ అనేది క్వాలిఫై అవ్వాలి. TET weightage గురించి తెలుసుకునే ముందు ఏ ఏ కేటగిరీకి ఎన్ని మార్క్స్ వస్తే TET అనేది క్వాలిఫై అవుతారు అనేది ముందుగా తెలుసుకుందాం. S C, S T, physically handicapped, ex service man వీళ్ళకి టెట్లో ఫార్టీ పర్సెంట్ అంటే సిక్స్టీ మార్క్స్ రావాలి. బీసీ కేటగిరీకి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ అంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్ రావాలి. ఓసీ కేటగిరీకి చెందిన వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ అంటే నైంటీ మార్క్స్ వచ్చినట్లయితే వీళ్ళు టెట్లో క్వాలిఫై అయినట్టు. సో ఫ్రెండ్స్, మనకి TET అనేది వన్ ఫిఫ్టీ మార్క్స్కి కండక్ట్ చేస్తారు. అది డిఎస్సిలో అనేది ట్వంటీ మార్క్స్కి వెయిటేజ్ ఉంటుంది. అది ఎలా అంటే వన్ ఫిఫ్టీ బై ట్వంటీ వేసుకుంటే మనకి టెట్లో వచ్చిన ఎవ్రీ సెవెన్ అండ్ హాఫ్ మార్క్కి మనకి డిఎస్సిలో వన్ మార్క్ అనేది యాడ్ చేస్తారు. ఇంకా మీకు క్లారిటీ అనేది లేకపోతే ఆల్రెడీ మీకు చెప్పాను నేను, S C, S T can ex service man, physically handicapped వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ రావాలని చెప్పాను. ఫార్టీ పర్సెంట్ అంటే సిక్స్టీ మార్క్స్. సో ఈ సిక్స్టీ పర్సెంట్ సిక్స్టీ మార్క్స్ ఉన్నాయి కదా, వీటిని మనం ఇలా టాలీ చేసుకున్నట్లయితే fifteen four జా sixty, four two జా ఎయిట్. సో ఎయిట్ మార్క్స్ అనేవి మీరు టెట్లో క్వాలిఫై అయితే డిఎస్సిలో ఎయిట్ మార్క్స్ అనేవి యాడ్ చేస్తారు. అలాగే బీసీ క్యాండిడేట్స్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే fifty by one fifty sorry seventy five by one fifty into twenty. So fifteen five five two sir ten. So B B C క్యాండిడేట్స్కి అయితే టెట్లో వచ్చిన క్వాలిఫై మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి డిఎస్సిలో టెన్ మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి. ఓసీ కేటగిరీకి చెందిన వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ అంటే ninety marks by one fifty into twenty, six jar. So six two జర్ twelve. OC కేటగిరీకి చెందిన వాళ్ళకి ట్వెల్వ్ మార్క్స్ అనేవి డిఎస్సిలో యాడ్ అవుతాయి.
సో ఇది ఫ్రెండ్స్, మీ మీ కేటగిరీని బట్టి మీకు వచ్చిన క్వాలిఫై మార్క్స్ డిఎస్సిలో ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయో తెలుసుకున్నారు కదా. సో ఒక ఫ్రెండ్గా నా యొక్క సజెషన్ ఏంటంటే TET ఎగ్జామ్ ఉన్నంత ఈజీగా డిఎస్సి ఎగ్జామ్ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను డిఎస్సి ఫేస్ చేశాను కాబట్టి ఒక ఫ్రెండ్గా మీకు సజెస్ట్ చేస్తున్నాను. ఈ డిఎస్సి ఎగ్జామ్ అనేది మనకి సిలబస్ చాలా ఎక్కువగా ఉంటుంది టెట్తో కంపేర్ చేసుకుంటే. సో అందుకే టెట్లో మనకి ఎంత స్కోర్ చేసుకుంటే మనం ఎగ్జామ్ రాయకుండానే డిఎస్సిలో మార్క్స్ అనేవి గెయిన్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ టెట్లో వన్ ట్వంటీ మార్క్స్ వచ్చినట్లయితే మనకి డిఎస్సిలో అవి ఎలా యాడ్ చేస్తారంటే so sixteen marks, one twenty marks వచ్చినట్లయితే మనకి సిక్స్టీన్ మార్క్స్ అనేవి మనం డిఎస్సి ఎగ్జామ్ రాయకుండానే సిక్స్టీన్ మార్క్స్ మనం గెయిన్ చేసిన వాళ్ళు అవుతాం. దీన్ని బట్టి మనం TET ఎగ్జామ్కి ఎంత బాగా కష్టపడితే మీకు కంటెంట్ కూడా మనకి టెట్లో ఏదైతే కంటెంట్ మనం ప్రిపేర్ అవుతామో అది డిఎస్సికి కూడా యూజ్ అవుతుంది. కాకపోతే కొంచెం క్లాసెస్ అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట డిఎస్సికి. సో దీనికి కనుక మనం కొంచెం కష్టపడినట్లయితే మనం ఎగ్జామ్ రాయకుండానే డిఎస్సిలోని ఈ మార్క్స్ గెయిన్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.